అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. 2025 సంవత్సరము ఏప్రిల్ నెల 11వ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానం పంపినారు. అదేమనగా కీర్తనలు 107వ దావీదు కీర్తన 20వ చరణంలో ఇలా వ్రాయబడి ఉంది. ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను. అవును, ఆయన మాటలో స్వస్థత ఉంది. ఆయన మాట ద్వారా సమస్త సృష్టిని సృజించారు. ఆయన మాట ద్వారా కుంటివారిని, గ్రుడ్డివారిని బాగు చేశారు. ఆయన మాట ద్వారా దయ్యములను వెళ్ళగొట్టారు. మరణించిన లాజరును మాట ద్వారా పిలిచి జీవాన్ని ఇచ్చారు. దేవుని మాటలలో స్వస్థత, చూపులు స్వస్థత. ఆయన వస్త్రపు చెంగులో స్వస్థత ఉంది. మన దేవుడు ఏదైనా చేయగల సమర్థుడు. నువ్వు నేను ఆయనకు లోబడి ఆయన మాట వింటే ఆయన కాపుదల మనపై ఉంటుంది. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము మన జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవాది దేవ, మీకే వందనములు. గడిచిన దినం నుండి ఈ యొక్క నూతన దినముల వరకు మమ్మల్ని కాపుదలతో నింపినందుకు మీకు స్తోత్రములు. తండ్రి, ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని వీక్షిస్తున్నారో వారికి, వారి కుటుంబాలకు ఆశీర్వాదం ఇవ్వండి. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి నూతన దయాకిరీటం ఇచ్చి వారిని వర్ధిల్లింప చేయండి, నీ మార్గంలో నడిపించండి. అలాగే ఈ రోజున వివాహం చేసుకుంటున్న వారు కానీ, వివాహం రోజున చేసుకుంటున్న వారు కానీ క్రొత్త జీవితమును, క్రొత్త కాపుదలను వారికి ఇచ్చి వారు ఫలించి అభివృద్ధి పొంది వారి బిడ్డలతో మిమ్మల్ని స్తుతించడానికి, ఆరాధించడానికి వారికి అవకాశం ఇవ్వండి. అలాగే ఈరోజు నూతన గృహం కట్టుకోవాలని ఆశపడుచున్న వారికి నూతన గృహం కట్టుకోవడానికి ఆర్థిక సహాయమును, మంచి వాతావరణమును, మంచి పనివారిని వారికి దయచేయండి. నాయన, ఈ రోజున నూతన గృహంలోకి వెళుచున్న ప్రతి ఒక్క బిడ్డకు మీ కాపుదల నుంచి, మీ పరిశుద్ధాత్మ కంచెను ఆ కుటుంబం నుంచి, ఆ ఇంట్లోకి ప్రవేశించే ప్రతి ఒక్కరూ మీ ఆత్మను పొందుకుని ప్రతి దినము వారి కుటుంబాలలో కుటుంబ ప్రార్థనతో మిమ్మల్ని స్తుతించడానికి, ఆరాధించడానికి వారికి అవకాశం ఇవ్వండి. అలాగే ఈరోజు తండ్రి, అనేక చోట్లకు ప్రయాసముతో వారి వారి ఉద్యోగాల నిమిత్తము, వారి వారి పనుల నిమిత్తము అనేక చోట్లకు, ప్రపంచంలోని అన్ని దేశాలకు వెళుచున్నారు. వారి కుటుంబాలను, వారి తల్లిదండ్రులను, వారి భార్య బిడ్డలను విడిచి ఒంటరిగా వెళుచున్నారు. నాయన, సహాయం చేయించండి. వారికి కాపుదలనిచ్చి వారి వర్ధిలింప చేయండి. వారు అభివృద్ధి పొందడానికి వారికి కావాల్సిన సహాయం దయచేయండి. వారి కష్టార్జితమును దీవించండి. వారికి ఆరోగ్యం ఇవ్వండి. అలాగే అనారోగ్యంతో బాధపడుచున్న ప్రతి ఒక్క బిడ్డకి ఆరోగ్యం ఇచ్చి స్వస్థతను దయచేయండి. నాయన, పాపినైన ప్రార్థన ఆలకించండి. నాయన, నా పాపినైన నా ప్రార్థనను నీ పాద సన్నిధికి చేర్చుకోండి. నాయన, నా కుటుంబ శోధనను, వేదనను, బాధలను దూరపరచండి. మా యొక్క బంధువులను, మా స్నేహితులను, మా సోదరులను, సోదరీమణులను, మా బిడ్డలందరినీ ప్రేమతో కాచి కాపాడుతారని, మా యజమానులతో సమాధానంగా బ్రతకడానికి అటువంటి ధన్యతను మాకు దయచేస్తారని త్వరలో రానైన మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. ఈ వాక్యమును అనేక మందికి పంపించండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు పొందాలని నా ప్రార్థన. ఆమేన్.